అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన హిందూ పురాణాల్లో పూజలకు దైవానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే అతి త్వరలోనే దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీతో ముగియనున్నాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషమైనవనే చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో పది రోజులు పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం పదకొండు రోజులు పాటు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు విశేషాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజులు పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయట పడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజులు పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటమేమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తికు గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజ గదిలో కలసం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రుల్లో మొదటి రోజున మీ పూజ గదిలో కలసం ఏర్పాటు చేసుకుని నవరాత్రులు చివరి రోజున అనగా అక్టోబర్ రెండు దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించవచ్చు. ప్రతి సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి. ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో కూడా పదకొండు రోజులు పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్లీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదకొండు రోజులు పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు. మళ్లీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాలు వరకు ఎదురు చూడాల్సిందే. ఇది పదకొండు రోజులు పాటు ఒక్క రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారు పూజించబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవమంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు, అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. పదకొండు రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్న సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.
అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ రెండు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండో తేదీ దసరా పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారు కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటీని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధన లాభం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతోంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయముహూర్తం అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటిగంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత ఘడియలు అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యక్రమం చేసినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అదే విధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి త్వరగా ధనవంతులవుతారని నమ్మకం. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలత్రిపుర సుందరి దేవిని పూజించాలి. మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. ఈ మొదటి రోజున అమ్మవారికి ప్రసాదంగా పులిహోరను నివేదించాలి. ఇక సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు అంటే రెండవ రోజున అమ్మవారిని గాయత్రీ దేవిగా అలంకరిస్తారు. ఈ రోజును నారింజరంగు చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరితో తయారుచేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డులు నివేదించాలి. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం నాడు అంటే మూడవ రోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు చాలా శక్తివంతమైనది. పది సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన ఐదో రోజున అమ్మవారిని మహాలక్ష్మి దేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలని నైవేద్యంగా సమర్పించాలి. సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరవ రోజున శ్రీ లలితా త్రిపురసుందరి దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పులిహోర అలాగే పెసర బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజున మహాచండి దేవిని అమ్మవారిగా పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతి దేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ముప్పయో తేదీన తొమ్మిదో రోజున శ్రీ దుర్గాదేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీన పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరగా అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు అంటే పదకొండో రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా ఈ పదకొండు రోజులు పాటు నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీన ముగియనున్నాయి. ఇలా ఈ నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారిని పదకొండు రూపాలతో ఈ విధంగా పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.